మంచిర్యాల జిల్లాలో బాలిక అనుమానాస్పద మృతి కేసును ఛేదించారు పోలీసులు. చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడిన ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు. అయితే నంబాల గ్రామానికి చెందిన బాలిక అదృశ్యమై మూడు రోజుల తర్వాత వ్యవసాయ బావిలో శవమై తేలింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన దండేపల్లి పోలీసులు ఈ మిస్టరీని ఛేదించారు. బాలికపై ఆమెకు దగ్గరి బంధువులైన ఇద్దరు వ్యక్తులు లైంగిక దాడికి పాల్పడి హత్య చేశారని డీసీపీ భాస్కర్ తెలిపారు. నిందితులు శనిగారపు బాపు, ఉపారపు సతీష్లుగా వెల్లడించారు. నిందితులపై ఫోక్సో అత్యాచార కేసు నమోదు చేశామని తెలిపారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరగా శిక్ష పడేలా చూస్తామని అన్నారు.
ఈ అమ్మాయిని ఎవరు చేసి ఉంటారనే ఉద్దేశంతో క్రమేణా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ విలేజ్లోనే ఉన్న శనిగరపు బాపు ఏ వన్ యాభై యాభై రెండు సంవత్సరాలు, వాళ్లకు అమ్మాయికి పెద్దనాన్న వయసు అవుతాడు. తర్వాత ఊపారపు సతీష్, అతను పక్కనే ఇంటి అతనే ఉంటాడు, ఇతనికి నలభై సంవత్సరాలు. వీళ్ళిద్దరి చరిత్ర ఏమిటంటే బాపుకు పెళ్ళయి ఆరు సంవత్సరాల క్రితం భార్య చనిపోయింది. ఈ ఉపారపు సతీష్ ఏ టూకి పెళ్ళయి తొమ్మిది సంవత్సరాల క్రితం భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇద్దరు ఒంటరిగా ఉంటారు. వీళ్ళు సెల్ ఫోన్లో చూస్తూ కొన్ని ఉద్రేక సెక్సువల్ ఉద్రేకమైన పరిస్థితి సృష్టించుకొని ఇట్లా ఎవరైతే లేడీస్ అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎట్లా చేయాలనే ఆలోచనతోటి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు. ఈ క్రమంలోనే ఈ అమ్మాయిని చిన్నపిల్లలైతే ఎవరికి చెప్పరనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని గత వన్ మంత్ క్రితం నుంచి కూడా ఈ అక్కడ ఉన్న పిల్లలకు ఈ కుర్కురే లాంటి చాక్లెట్ లాంటి కొనిపిస్తూ ఉంటారు. ఈ ఎప్పుడైతే ఆ తల్లిదండ్రులు కూడా వీళ్ళపైన అనుమానం ఉంది అని అమ్మాయి చనిపోయిన తర్వాత చెప్పడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ అన్ని కలెక్ట్ చేసి వీళ్ళని అను ఆ రోజు నుంచి వీళ్ళు కూడా పరారీలో ఉన్నారు, తప్పించుకొని తిరుగుతున్నారు. ఈరోజు దగ్గర వీళ్ళని పట్టుకొని విచారిస్తే నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. పంచ చట్ట ప్రకారము వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తున్నాము. ఈ అమ్మాయిని ఎవరు చేసి ఉంటారనే ఉద్దేశంతో క్రమేణా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ విలేజ్లోనే.